Welcome to MASS T V. రెండు వేల రెండులో హెల్త్ అసిస్టెంట్లుగా ఉద్యోగాలకు ఎంపికైన వారు వివిధ కారణాలతో కోర్టును ఆశ్రయించడం జరిగిందని, తిరిగి కోర్టు ఆదేశాల మేరకు అర్హులైన వారికి పారదర్శకంగా ఉద్యోగ నియామక పత్రాలు అందజేయడం జరుగుతుందని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరసింహ నాయక్ పేర్కొన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రెండు వేల రెండులో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది హెల్త్ అసిస్టెంట్ పోస్టులను తీయడం జరిగిందని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరసింహనాయక్ తెలిపారు. బుధవారం కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ఎంపికైన అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన అనంతరం ఉద్యోగ నియామక పత్రాలు డీఎంహెచ్ఓ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల రెండులో ఉద్యోగాలకు ఎంపికైన హెల్త్ అసిస్టెంట్లు వివిధ కారణాలతో కోర్టును ఆశ్రయించడం జరిగిందన్నారు. కోర్టు ఆదేశాల మేరకు నూట తొంభై తొమ్మిది మంది హెల్త్ అసిస్టెంట్గా ఎంపికైన వారిలో నూట ఎనభై ఐదు మంది ఉద్యోగాలకు అర్హులని ఆయన తెలిపారు. వివిధ కారణాలతో పది మంది ఉద్యోగాలకు ఎంపిక కాలేదని పేర్కొన్నారు. వారిలో ఒకరు మృతి చెందడం జరిగిందని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అర్హులైన వారి జాబును అందుబాటులో ఉంచడం జరిగిందని తెలిపారు. అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన అనంతరం పారదర్శకంగా ఖాళీగా ఉన్న ప్రాంతాల్లో ఎంత అసిస్టెంట్లుగా నియమించడం జరుగుతుందన్నారు.
దానికి మీరు కంగారు పడకూడదు. మేము పిలిచినట్టు ఒక్కొక్కళ్ళు వచ్చి మీ సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేయించుకోవాలి. అలానే మీ దగ్గర ఉన్న మెటీరియల్ కూడా మాకు అడిగింది ప్రాపర్గా ఇచ్చి సహకరించండి. అది నా నా ఫైల్ రావాలి, ఫైల్. ఓకే, సిసిస్లో petitioners eligible for the selection one fifty nine వచ్చారు. Petitioners not selected due to the less meritorious award. Less less meritorious అంటే మనకి సపోజ్ ఎస్ ఓసీలో సిక్స్టీ నైన్ మార్క్స్, ఓసీలో సిక్స్టీ నైన్ మార్క్స్ క్రైటీరియాగా తీసుకున్నాం. సిక్స్టీ నైన్ కన్నా ఎవరైతే తక్కువగా ఉన్నారో ఓపెన్ క్యాండిడేట్స్ వాళ్ళు సెలక్షన్ లిస్ట్లోకి రారు. అలా చూసుకుంటే మనకి ఎస్సీకి మార్కులు వాళ్ళకైతే తక్కువ వచ్చిన వాళ్ళు ఒక పది మంది ఉన్నారు ఈ సెవెంటీ వన్ సీసీస్లో. అలా మా దగ్గర నుంచి కూడా ఫోన్ చేస్తాం. అలానే వాట్సాప్లో కూడా ఎవరన్నా రాకపోతే డెఫినెట్గా వాళ్ళకి మెసేజ్ పంపి. One seventy three. So ఈ వన్ సెవెంటీ త్రీలో one sixty two members are eligible for the
okay.
verification చేసి ఉత్తర్వులు ఇవ్వడానికి ప్లాన్ చేస్తా ఉన్నాం. వేకెన్సీ పొజిషన్ అందరికీ ఇన్ఫర్మేషన్ చేరాలి, అందరూ రావాలి, అది ఒకటి. మీరందరూ కూడా లో ఎవరైతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసెస్ లో ఉన్నారో వాళ్ళని వెరిఫికేషన్ చేసి ఉత్తర్వులు ఇవ్వడానికి ప్లాన్ చేస్తా ఉన్నాం. వేకెన్సీ పొజిషన్ దానికి మీరు కంగారు పడకూడదు. మేము పిలిచినట్టు ఒక్కొక్కళ్ళు వచ్చి మీ సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేయించుకోవాలి. అలానే మీ దగ్గర ఉన్న మెటీరియల్ కూడా మాకు అడిగింది ప్రాపర్గా ఇచ్చి సహకరించండి. అది నా నా ఫైల్ రావాలి, ఫైల్. ఓకే, సీసీస్లో petitioners eligible for the selection one fifty nine వచ్చారు. Petitioners not selected due to the less meritorious award. Less less meritorious అంటే మనకి సపోజ్ ఎస్ ఓసీలో సిక్స్టీ నైన్ మార్క్స్, ఓసీలో సిక్స్టీ నైన్ మార్క్స్ క్రైటీరియాగా తీసుకున్నాం. సిక్స్టీ నైన్ కన్నా ఎవరైతే తక్కువగా ఉన్నారో ఓపెన్ క్యాండిడేట్స్ వాళ్ళు సెలక్షన్ లిస్టులోకి రారు. అలా చూసుకుంటే మనకి ఎస్సీకి క్యాండిడేట్స్ ఉన్నారో సీసీ వైజ్ అందరూ వచ్చేటట్టు చూసుకుంటాం. మీరు కొంతమంది వచ్చుంటారు, మీరు మీకు తెలుసు మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా పిలిపించుకోండి, ఫస్ట్ పాయింట్. అలానే ఇంకొక సీసీ మనకి సెవెంటీన్ ఉన్నాయి. ఈ సెవెంటీన్ సీసీస్లో కూడా మరి మెంబర్షిప్ నేను చెప్తాను, నా దగ్గర లిస్ట్ వస్తుందో. సో ఈ సెవెంటీన్ సీసీస్లో ఉన్న వాళ్ళు కూడా మనకి అందరూ కూడా టర్న్ అవ్వాలి. ఈ టర్న్ అవు టర్న్ అవ్వాలి. మనకి ఫస్ట్ అందరూ కూడా గొడవ చేయొద్దు, కామ్గా కూర్చోండి, కొద్దిగా ఓపిక్గా కామ్గా కూర్చోండి. మేము చాలా ప్లాన్ చేసాం, నీట్గానే చేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరికి అసౌకర్యం కలిగించకుండా పారదర్శకంగా చేస్తాం, అది మాత్రం షూర్. ఇప్పుడు సెలెక్ట్ అయిన లిస్టు కలెక్టర్ గారు అప్రూవల్ చేసిన సెలెక్టెడ్ లిస్టు మేము ఇప్పుడు డిస్ప్లే చేస్తాం. క్యాండిడేట్స్ ఉన్నారో సీసీ వైజ్ అందరూ వచ్చేటట్టు చూసుకుంటాం. మీరు కొంతమంది వచ్చుంటారు, మీరు మీకు తెలుసు మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా పిలిపించుకోండి, ఫస్ట్ పాయింట్. అలానే ఇంకొక సీసీ మనకి సెవెంటీన్ ఉన్నాయి. ఈ సెవెంటీన్ సీసీస్లో కూడా మరి మెంబర్షిప్ నేను చెప్తాను, నా దగ్గర లిస్ట్ వస్తుందో. సో ఈ సెవెంటీన్ సీసీస్లో ఉన్న వాళ్ళు కూడా మనకి అందరూ కూడా టర్న్ అవ్వాలి. ఈ టర్న్ అవు టర్న్ అవ్వాలి. మనకి ఫస్ట్ అందరూ కూడా గొడవ చేయొద్దు, కామ్గా కూర్చోండి, కొద్దిగా ఓపిక్గా కామ్గా కూర్చోండి. మేము చాలా ప్లాన్ చేసాం, నీట్గానే చేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరికి అసౌకర్యం కలిగించకుండా పారదర్శకంగా చేస్తాం, అది మాత్రం షూర్. ఇప్పుడు సెలెక్ట్ అయిన లిస్టు కలెక్టర్ గారు అప్రూవల్ చేసిన సెలెక్టెడ్ లిస్టు మేము ఇప్పుడు డిస్ప్లే చేస్తాం.
గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మరి డిఎంహెచ్ఓ ఆఫీస్ కాకినాడలో ఈ ఎవరైతే ఎంపీహెచ్ మేల్ కేసెస్లో కోర్టు కేసు వేసి ఉన్నారో, అంటే కంటెంప్ట్ ఆఫ్ కేసెస్లో ఉన్నారో వాళ్ళు సెవెంటీ వన్ సీసీస్ ఉన్నాయి మన దగ్గర. ఈ సెవెంటీ వన్ సీసీస్లో మనకి వన్ సెవెంటీ త్రీ మెంబర్స్ ఉన్నారు హెల్త్ అసిస్టెంట్స్ మేలు. వాళ్ళలో one sixty two members select అయ్యారు. టెన్ మెంబర్స్ లెస్ మెరిటోరియస్ అవ్వడం వల్ల వాళ్ళు సెలెక్ట్ అవ్వలేదు, ఒకళ్ళు ఎక్స్పైర్ అయి ఉన్నారు. సో వీళ్ళందరినీ ఈరోజు ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళందరినీ పిలవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి వేకెన్సీ పొజిషన్ డిస్ప్లే చేసి హెల్త్ అసిస్టెంట్ పోస్టులు అనేది ఇవ్వటానికి ప్రభుత్వం వారు ఉత్తర్వులు ఇచ్చున్నారు. అలానే హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చున్నారు. కలెక్టర్ గారు దీనికి ప్రొసీడింగ్స్ ఇచ్చున్నారు. సో ఈరోజు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషను, కౌన్సిలింగ్ జరుపుతానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము ఇక్కడ డిఎంహెచ్ఓ ఆఫీస్లో. ఎస్ట్ ఎస్ట్వైల్ ఈస్ట్ గోదావరి డిస్టిక్లో మొత్తం ఈ ఎంపీహెచ్ఏ మేల్స్ ఎవరైతే కంటెంప్ట్ కేసుల్లో ఉన్న సెవెంటీ వన్ సీసీస్లో ఉన్న కంటెంప్ట్ కేసెస్లో ఉన్న వన్ సెవెంటీ త్రీ మెంబర్స్, అలానే ఇంకొక సెవెన్ సెవెంటీన్ సీసీస్లో ఉన్న ఇరవై ఆరు మంది, దాంట్లో సెలెక్ట్ అయిన ఇరవై మూడు మంది అందరూ కూడా వాళ్ళకి వివిధ రకాలుగా మేము ఇన్ఫర్మేషన్ చేరవేశాము. అలానే ఫ్రెండ్స్ ద్వారా కూడా వాళ్ళకి ఎవరన్నా రాకపోతే సీసీలో ఉన్న వాళ్ళు చెప్పమని చెప్పాము. అలానే ఎన్ఐసిలో డిస్ప్లే చేస్తూ ఉన్నాము, పేపర్కి చెప్తూ ఉన్నాం, మీడియాకి చెప్తూ ఉన్నాము. సో అందరూ కూడా ఎవరైతే ఈ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ one eighty five members select అయి ఉన్నారు. ఈ వన్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ అందరూ కూడా ఇవాళ వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని కౌన్సిలింగ్ అటెండ్ అవ్వాల్సిందిగా సభాముఖంగా కోరుతా ఉన్నాం.